అంటే ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? వాస్తవం మాట్లాడుకుంటే, రాజకీయాలు పక్కన పెట్టి రైతుల సమస్యల గురించి మాట్లాడుకుంటే నిజంగా యూరియా కొరత ఉందా? కేంద్రం నుంచి ఏమన్నా తగ్గిందా? ఇక్కడ రాష్ట్రాల్లో ఉత్పత్తి తగ్గిందా? ఏ విధంగా అనలైజ్ చేసుకోవాలంటారు చెప్పండి.
ఇప్పుడు సమస్య ఏంటంటే అండి, ఇప్పుడు యూరియా ఉత్పత్తి అనేది భారతదేశంలో తక్కువగా జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా 2014 ముందుగా సమస్య ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చాక దేశీయంగా ఉత్పత్తి రామగుండం ఫెర్టిలైజర్ ఫ్యాక్టరీ ఎప్పుడు మూతపడింది, నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలోనే మళ్ళీ అది పునః ప్రారంభించుకుంది.
అవును.
అలాగే దేశవ్యాప్తంగా అస్సాంలో ఉంది, అది ఎప్పుడో మూతపడిపోయింది కాంగ్రెస్ హయాంలో, అదంతా స్టార్ట్ చేసాం. అయినప్పటికీ ఏంటంటే మనకి యూరియా ఎక్కువ రష్యా, యుక్రెయిన్ నుంచి వస్తాయండి. ఆ యుద్ధం వచ్చాక మనకి ఇబ్బందులు వచ్చాయి, యూరియా రేట్లు ఇప్పుడు మూడుగా పెరిగిపోయినప్పటికీ ఆ యొక్క కాస్ట్ ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తూ ప్రతి సంవత్సరం 2 లక్షల కోట్ల రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వమే సబ్సిడీ భరిస్తుందండి.
అవును.
ఓకేనా, ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా తీసుకొస్తారు, రైతులకు ఆ భారం పడకుండా చూసుకుంటున్నారు. అది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, నేను ఇందాక స్టార్టింగ్ లో చెప్పినట్టు గోరంతను కొండంతం చేసి లేనిపోని అబద్ధ అసత్య ప్రచారాలు, ఇది ఎక్కడ రైతులు బయటికి రారు. ఇందాక మీకు చెప్పాను అనకాపల్లి జిల్లాలో ఏ రకంగా చేశారని చెప్పేసి చెప్పారు. దుష్ప్రచారం, అసత్య ప్రచారాలు, గందరగోళ ప్రచారాలు, మితిమీరిన ప్రచారం వైసీపీ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ ప్రింటర్ ఎలక్ట్రానిక్ మీడియా చేసి ఆందోళన సృష్టిస్తున్నారు. అదొక సమస్య. రైతులకి అవసరమైన సమయంలో మనం ఉదాహరణ చెప్తాను సార్. గోదావరి జిల్లాలో జూలై మాసంలోనే మనం నాట్లు వేసేస్తాం.
అవును.
నాట్లు వేసేటప్పుడు ఎరువు కావాలి. ఓకే, ఆ టైంలో వేరే జిల్లాల్లో ఎరువు. సో ఇక్కడ సమస్య రాలేదు. ఆ తర్వాత ఆగస్టు లో పక్క జిల్లా రాయలసీమ జిల్లాలో, కృష్ణా జిల్లా అప్పుడేస్తారు. అక్కడికి వచ్చేసరికి ఏంటంటే వాడకం స్టార్ట్ కాకముందే స్టాక్ ఉన్నది మాయమైపోయింది. ఎవరు మాయం చేశారు అన్నది నీకు తెలుస్తారు. సో ఇప్పుడు ఈ సమస్య వచ్చిన వెంటనే ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఇప్పుడు చూడండి, అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పారు, ఒరిస్సా పోర్ట్ నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ఎరువులు రాష్ట్రానికి పంపించింది. సెప్టెంబర్ 3వ తారీఖున ముఖ్యమంత్రి గారు చెప్పింది అంటే అప్పుడు రాష్ట్రంలో 70,000 మెట్రిక్ టన్నులు యూరియా నిల్వ ఉంది. అలాగే సెప్టెంబర్ 10వ తారీఖుకి ఆల్రెడీ 50,000 మెట్రిక్ టన్నులు నేనుంటున్న కాకినాడ పోర్టులో కూడా ఎరువులు రావడం జరిగింది, సప్లై చేస్తున్నారు 50,000 మెట్రిక్ టన్నులు.
అవును చెప్పారు.
సెప్టెంబర్ 12వ తారీఖు నుంచి 1,00,000 మెట్రిక్ టన్నులు రాష్ట్రానికి రాబోతున్నాయి. నేను చేతులు జోడించి రైతులు విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, దయచేసి మీరు ఆందోళన చెందవద్దు. ఏమవుతుందంటేనంటే ఒక ఆందోళన చెందితే రేపు ఆ వస్తువు దొరకదనుకుంటే వెంట వెంటనే కొనేసి స్టాక్స్ పెట్టేసుకుంటూ ఉంటాం.
అవును, జనరల్గానే ఉంటుంది అది.
ఉదాహరణకు ఒక బ్యాంకు సరిగ్గా డబ్బులు ఇవ్వట్లేదు అనుకోండి, అందరు కావుతారు, ఒకేసారి పడిపోతారు, ఇక ఏదో అయిపోతుంది నా డబ్బులు రావేమో అని.
అవును అవును.
అలాగే ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా సృష్టిస్తున్నటువంటి ఆందోళన వల్ల రైతులు చాలా మంది రేపన్న రోజు రబీకి ఉండదేమో, మళ్ళీ ఉంది రబీకి ఆల్రెడీ 10 లక్షల మెట్రిక్ టన్నులు కేంద్రం ఇచ్చింది, అది వస్తుంది, దానికి మీరు ఆందోళన చెందవద్దు, దయచేసి రైతులు ఆందోళన చెందవద్దు. ఇప్పుడు స్టాక్స్ కూడా ఉన్నాయి, అందరికీ అందుతాయి. కాకపోతే కంగారు కంగారుగా ఎక్కువ కొనేసుకొని ఎక్కువ స్టాక్ పెట్టేసుకుంటే సమస్య పెద్దదైపోద్ది. దయచేసి మీకు జ్యోతి జ్యోతి విన్నవిస్తున్నాను, ఈ వైసీపీ పార్టీ ట్రాప్ లో పడద్దు. కావాల్సిన స్టాక్స్ ఉన్నాయి, అందరికీ అందుతాయి, 1 by 1 1 by 1 అందరికీ అందుతాయి. దయచేసి మీరు ఆందోళన చెందవద్దు.